అమ్మాయి నమస్కారం ఎలా పెట్టాలి? మనం ఏదైనా చేసినా సరే హృదయం హత్తుకోవాలి. అర్థమైందా? ఇలాంటి శ్లోకం మీ అమ్మగారు చెప్పండి, మీ అమ్మ కరిగిపోతారు. మీ అమ్మే కాదు, మీ నాన్నగారు కూడా మురిసిపోతారు. బాల్యంలో వాళ్ళు చేయలేనిది మీరు చేస్తున్నారని తెలుసా? కావాలంటే కనుక్కోండి. మీకు ఏవేవి జరగలేదో అవన్నీ వాళ్ళు జరగనివన్నీ మీకు జరిగి పెంచుతారు. మంచి మంచి బట్టలు కొనిపిస్తారు, మంచి మంచిగా భోజనం పెడతారు. వాళ్ళకు ఉండదు. మీరు ఎగ్జాంపుల్ ఏం లేదు, ఆదివారం వాళ్ళతో పాటు వెళ్ళండి, వాళ్ళతో పనికి వెళ్ళు ఒకసారి దివ్య. అప్పుడు మీ నాన్న ఎంత కష్టపడుతున్నాడు, మీ అమ్మ ఎంత కష్టపడుతుందో తెలుస్తుంది. ఆ కష్టము మీరు పడలేరు. ఎందుకంటే వాళ్ళ కష్టము వాళ్ళ రక్తమే మనకి దారిపోస్తున్నారు అనమాట. ప్రతి మాంసం ముద్ద వాళ్ళు కష్టపడితేనే వస్తుంది. మనం మనం ఎలా ఉన్నామంటే కారణం పేరెంట్సే. అలాంటి పేరెంట్స్ని ఏం చేస్తున్నావు నువ్వు దివ్య? ఇంత చిన్నప్పుడే మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నావు, చాలా చాలా తప్పు. అర్థమైందా? ఓకే, నేర్చుకుందామా అందరూ? మనం నేర్చుకుంది పది మందికి ఇవ్వాలి. మొట్టమొదటి అమ్మకి ఇవ్వండి. మనం ఏం నేర్చుకున్నా సరే స్కూల్లో అమ్మకి ఇవ్వండి. అమ్మ చాలా సరదా పడతారు. ఓకే, ఓకేనా? మాస్టర్ నాకు తాళం వేసి వెళ్ళిపోండి. నేను ఇంకా ఆటో వస్తుంది, అది ఆటో కనెక్టింగ్ నేను ఉన్నాను. ఉంటాను ఉంటా ఉంటాను. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అత ద్వాదశోధ్యాయః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తా యే భక్తా స్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యుక్తం తేషాం కే యోగవిత్తమాః. శ్రీ భగవానువాచ
ఫస్ట్ క్లాసు, ఫోర్త్ క్లాస్ పాతవి.
మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే
Good evening teacher.
శ్రద్ధయా పరయోపేతా
కూర్చో.
తే మే యుక్తతమా మతాః. ఏ చాప్యక్షరమవ్యుక్తం. చూడండి ఎలా పలుకుతున్నారు, పలికే విధానం చెప్పాలి. ఏ చాప్యక్షరమవ్యుక్తం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం. తగ్గిపోతుంది. సన్నియమ్యేంద్రియ గ్రామం సర్వత్ర సమబుద్ధయః. ప్రాక్టీస్ చేయట్లేదు, అందుకని మీ వాయిస్ తగ్గిపోతుంది. సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ. మళ్ళీ చెప్తున్నాం. సన్నియమ్యేంద్రియ గ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః క్లేశోధికతరస్తేషాం అవ్యక్తం సక్తచేతసాం అవ్యక్తా హి గతి దుఃఖం దేహవద్భిరవాప్యతే. ఇలాగా ఒక రోజు ఒక శ్లోకం నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్తూ ఉంటే.